ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 5వ స్కందము 1, 2, 3 అధ్యాయాలు. మొత్తం 5వ స్కందంలోని 2వ భాగం గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. రంభుని నుండి ఆవిర్భవించిన మహాబలశాలి అయిన మహిషాసురుని గురించి ఇంకా వ్యాసుడు చెప్పటం ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. ఈ విధంగా మహిషాసురుడు అని పేరుతోటి ఆ దానవుడు ప్రసిద్ధుడయ్యాడు. సకల జగత్తును శాసిస్తున్నాడు. వరమును పొందుట వల్ల పరాక్రమవంతుడైన ఆ దైత్యుడు ఎంతో అభిమానవంతుడయ్యాడు. సమస్త ప్రాణులు అతని అధీనంలో ఉన్నాయి. సముద్ర పర్యంతము గల సకల పృథివిని అతడు తన బాహుబలముతో జయించాడు. దాని రక్షణ భారమును కూడా నిర్వహిస్తున్నాడు. అతనిది ఏకఛత్రాధిపత్యమైన రాజ్యము. అతనికి ఆ సమయమున శత్రువులెవరు కూడా లేరు. అతని సైన్యాధ్యక్షుని పేరు చిక్షురుడు. మిగుల ప్రతాపవంతుడు, మదగర్వితుడై ఉన్నాడు. తామ్రుడు అని పేరుతో ఖ్యాతి వహించిన రాక్షసుడు అతనికి కోశాధ్యక్షుడు. అతని వద్ద 10,000 సైనికులున్నారు. అసిలోమ, ఉదల్క, బిడాల, భాష్కల, త్రినేత్ర, కాలబంధక నామములతో ప్రసిద్ధులై ఐశ్వర్యవంతులైన ఇతర నరేసులు అనేకులు ఉన్నారు. వారి యొద్ద విశాల సైన్యము ఉన్నది. సముద్ర పర్యంత భూభాగము ప్రాచీన కాలము నుండే వారి రాజ్యమై ఉన్నది. వారందరూ కూడా మహిషాసురునకు కప్పము చెల్లించటానికి తమ ఆమోదాన్ని చెప్పారు. కప్పము చెల్లించుటకు ఇష్టపడని బలాభిమానులైన నరేసులు యుద్ధమునందు వీరగతిని పొందారు. మహారాజా, బ్రాహ్మణులు కూడా మహిషాసురుని ఆధిపత్యాన్ని స్వీకరించారు. యజ్ఞములలో ఆ దానమునకు భాగము ఇవ్వసాగారు. సమస్త భూమండలమునందు మహిషాసురుడు ఏకఛత్రాధిపత్యము రాజభోగములను అనుభవిస్తున్నాడు. వరగర్వితుడై అభిమాన మదమున అతడు స్వర్గమును జయించటానికి నిశ్చయించుకున్నాడు. ఆ దానవరాజు ఇంద్రుని వద్దకు ఒక దూతను పంపటానికి ఆజ్ఞాపించాడు. ఆ దూతను తన దగ్గరకు పిలిపించి అతనితో ఇట్లా చెప్తున్నాడు. ఓ వీరవర్య, వ్యవహారము ఎంతో విశుద్ధము. మహాబాహు, ఇప్పుడు నీవు ఈ దూతకార్యాన్ని నిర్వహించాలి. నిర్భయుడవై స్వర్గమునందలి ఇంద్రుని దగ్గరకు వెళ్ళుము. అతనికి నా సందేశమును తెలుపుము. దేవరాజగు ఇంద్ర, స్వర్గమును వదిలి నీకిష్టమైన చోటికి వెంటనే వెళ్ళిపో. ఒకవేళ నీవు ఇక్కడే ఉండదలిస్తే మహానుభావుడగు మహిషాసురుని సేవకుడిగా ఉండిపొమ్ము.
శచీపతి, నీవు మహిషాసుర మహారాజుకు శరణు వేడుకుంటే అతడు తప్పక నిన్ను రక్షిస్తాడు. అతని శరణు వేడుటయే నీకు శుభమవుతుంది. నీకు ఈ విషయము నచ్చకపోతే వెంటనే యుద్ధమునకు వజ్రాయుధమును చేపట్టు. బలసూదన, నీవింతకు ముందు కూడా అపజయము పాలయ్యావు. నీ పురుషార్థము నాకు తెలుసు. నీ శక్తి నాకు తెలియనిది కాదు. యుద్ధమైనా చెయ్యి, లేక వెంటనే నీ ఇష్టమున్న చోటికి వెళ్ళిపో. ఈ ఆజ్ఞానుసారము దూత ఇంద్రుని దగ్గరకు వెళ్ళాడు. మహిషాసురుని సందేశాన్ని ఆయనకు వినిపించాడు. వ్యాసమహర్షి ఇలా చెప్తున్నాడు. మహారాజా, దూత మాటలు విని ఇంద్రుని క్రోధాగ్ని ప్రజ్వరిల్లింది. కానీ దానిని అణుచుకొని చిరునవ్వుతో తాను చెప్పదలిచిన దానిని దూతకు విశదపరచసాగాడు. ఆయన దూతతోటి ఇలా అంటున్నాడు. ఓరి ప్రచండ మూర్ఘ, నేను నిన్నెరుగనా? అభిమాన మదముతో ఇట్లా ఇష్టము వచ్చినట్టు ప్రేలుతున్నావు. నీ ప్రభువుకు అభిమానమనే రోగమున్నది. దానికి నేను తప్పకుండా చికిత్స చేస్తాను. దానిని వ్రేళ్లతో సహా పెకిలించటానికి ఏర్పాట్లు చేస్తాను. నీవు వెళ్ళి జరిగిందంతా నీ స్వామికి చెప్పు. సదాచారి అయిన పురుషుడు దూతల మీద ఎప్పుడు కూడా చెయ్యి చేసుకోడు. కాబట్టి నేను నిన్ను వదిలిపెడుతున్నాను. అతనితో ఈ విధంగా చెప్పు. ఓరి మహిషబాలుడా, నీకు యుద్ధము చేయవలననే కోరిక ఉంటే ఇప్పుడే నా ఎదుటకు రా. నీవు అశ్వములకు శత్రువు. నీ బలము నాకు తెలుసు. నీ రూపము జడము, గడ్డి తిని బ్రతుకుతుంటావు. నీ కొమ్ములను నేను దృఢమైన ధనస్సుగా చేసుకుంటాను. నీ కొమ్ములలో కొంత బలము తప్పక ఉంటుంది. అందువలననే నీ అభిమానము పెరిగిపోతున్నదని నాకు తెలుస్తున్నది. నేను నీ రెండు కొమ్ములను కోసి నీ బలమును నాశనము చేస్తాను. నీచుడవగు మహిష, దురభిమానముతో సింహాసనమును అధిష్ఠించి ఉన్నావు. నేను నీ కొమ్ములను చీల్చివేస్తాను. నీ బలమంతటినీ లాగుకుంటాను. కొమ్ములతో పొడవడానికి నీవు సమర్థుడవు కావు. యుద్ధరంగమున ఆయుధములతో పోరాడు కుశలత నీకు లేదు. వ్యాసమహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. ఈ విధంగా ఇంద్రుడు చెప్పగా ఆ దూత వెంటనే అక్కడ నుండి వెళ్ళిపోయాడు. మదాభిమాని అయిన మహిషాసుని వద్దకు చేరాడు. అతనికి నమస్కరించి ఇట్లా చెప్పడం ప్రారంభించాడు. రాజా, దేవరాజుకు ఇంద్రుడు సర్వస్వతంత్రుడు. అతడు దేవతల విశాల సైన్యమును కలిగి ఉన్నాడు. తన్ను తాను మహాబలవంతుడనని అనుకుంటున్నాడు. మిమ్ములను గణించుటయే లేదు. ఆ మూర్ఖుడు పలికిన పలుకులను మీకు తిరిగి ఏ విధంగా చెప్పగలను? తన స్వామి వద్ద ప్రియమైన సత్యములు పలుకుట సేవకుని కర్తవ్యము. శుభమును కోరే దూత తన స్వామికి ప్రియమైన మాటే వినిపించాలి. అది సత్యమై ఉండాలి. కేవలము మీకు ఇష్టమైన దానిని చెప్తే అది అసత్యమవుతుంది. దాని వలన అది మీ కార్యసిద్ధికి బాధాకరమవుతుంది. తన స్వామి మేలును కోరే దూత ఎప్పుడు కూడా కఠోర వచనములను పలుకడు. అందువలన నేను ఆ మాటలను చెప్పలేను. ప్రభు, శత్రువు నోటి నుండి విషతుల్యమైన మాటలే వచ్చాయి. ఆ మాటలు సేవకుని నోటి నుండి ఎట్లా ఉచ్చరించబడుతుంది? రాజా, ఇంద్రుడు ఎంతో అసహ్యకర వచనాలు పలికాడు. వాటిని నా నాలుకతో నేను ఉచ్చరించలేను. వ్యాసమహర్షి ఇలా చెప్తున్నాడు. దూత వాక్యములలో రహస్యము దాగి ఉన్నది. అది విని మహిషాసురుని సర్వాంగాలు క్రోధంతో ఉడికిపోయాయి. కళ్ళు ఎర్రబడ్డాయి. అతడు దైత్యులను పిలిపించి వాళ్లతో ఇలా చెప్తున్నాడు. భాగ్యవంతులకు అసురులారా, ఆ దేవేంద్రుడు యుద్ధము చేయాలి అనుకుంటున్నాడు. మీరు చక్కగా మీ బలమును ప్రయోగించి ఆ నీచుడగు శత్రువును పరాజితుని చెయ్యండి. నా ఎదుట ఇతడెవడు శూరవీరుడనని పిలువబడుతున్నాడు. ఇంద్రుని వంటి కోట్ల కొలది వీరులున్నా కూడా నేను లెక్క చెయ్యను. అట్లాంటప్పుడు ఈ ఒక్క ఇంద్రునికి నేను భయపడతానా? నేను ఈ విధముగాను వానిని ప్రాణములతో వదిలిపెట్టను. శాంతపురుషుల వద్దనే అతడు శూరవీరుడు అనిపించుకుంటాడు. జీర్ణదేహులకు తాపసులే అతనిని బలవంతుడని అనుకుంటారు. అప్సరలు అతనికి సహాయము చేస్తారు. వారి బలముతోనే ఆ నీచుడు తాపసుల తపస్సులకు విఘ్నములు ఆచరిస్తూ ఉంటాడు. అదును చూసి దెబ్బ కొట్టుట అతని స్వభావము. అతడు ఎంతో విశ్వాసఘాతకుడు. గొప్ప మోసముతో నముచిని చంపివేశాడు. నముచి వివాదము చెలరేగినప్పుడు మొదట భయభీతుడై సంధి చేసుకోవటానికి అంగీకరించాడు. అతడు రకరకములైన ప్రతిజ్ఞలు చేశాడు. తరువాత కపటముతో అతనిని చంపివేశాడు. విష్ణువు మోసగించుటయందు కపటశాస్త్రమునందు పారంగతుడైన పండితుడు. తన కోరిక ప్రకారము అనేక రూపములు ధరిస్తుంటాడు. బలవంతుడు కూడా. డాంబికమును ప్రదర్శించుటయందు సకల కళాకోవిదుడు. దానవులారా, సూకర రూపమును ధరించి హిరణ్యాక్షుని నృసింహుని వేషముతో హిరణ్యకశిపుని వధించాడు. ఎట్టి పరిస్థితులలోనూ నేను ఆ విష్ణువు ఆధిపత్యాన్ని స్వీకరించను. నా ముందు నిలబడగలిగిన వారెవరైనా దేవతలలో ఉన్నారనే నమ్మకము నాకు లేదు. విష్ణువు లేక మహాబలశాలి అయిన ఇంద్రుడు నన్నేమీ చెయ్యలేరు.
సమరాంగణములో శంకరుడు కూడా నన్నెదిరించలేడు. ఇంద్రుని ఓడించి స్వర్గమును హస్తగతము చేసుకుంటాను. వరుణుడు, యముడు, కుబేరుడు, అగ్ని, సూర్యచంద్రులు అందరూ కూడా నా చేత పరాజితులవుతారు. అప్పుడు దానవులమైన మనము యజ్ఞభాగములను పొందుతాము. సోమరసమును త్రాగే అధికారము మనకే ప్రాప్తిస్తుంది. దేవతల సమాజము అణిచి నేను దానవులతో కూడి సంతోషముగా విహరిస్తాను. దానవులారా, నాకు వరము లభించింది. అందువల్ల దేవతలకు నేనెట్టి పరిస్థితుల్లోనూ భయపడను. పురుషులెవ్వరు కూడా నన్ను హతమార్చటానికి సమర్థులు కారు. అట్లాంటప్పుడు నిస్సహాయురాండ్లకు అబలలు నన్నేమి చేయగలరు? శీఘ్రగాములగు దూతలారా, పాతాళము, పర్వతములు మొదలైన విభిన్న స్థలములందున్న ప్రముఖ దానవులను పిలిపించండి. నా సైన్యమునకు అధ్యక్షులుగా చెయ్యండి. దానవులారా, సకల దేవతలను జయించుటకు నేనొక్కడినే సరిపోతాను. నా గౌరవ ప్రతిష్టలు పెంపొందించుకోవడానికి మిమ్మల్ని అందరినీ దేవాసుర సంగ్రామమున భాగస్వాములు కండు అని ఆహ్వానిస్తున్నాను. నా కొమ్ములతో గిట్టలతో దేవతలను హతమారుస్తాను. ఇది నిశ్చితము. వరదాన ప్రభావమున దేవతలనిన నాకు అణుమాత్రమైనా కూడా భయము లేదు. దేవతల, దానవుల, మానవుల చేత నేను అవధ్యుడనని వరము పొందాను. అందువల్ల మీరు స్వర్గలోకమును జయించుటకు తగిన ఏర్పాట్లు చెయ్యండి. స్వర్గాధికారమును పొంది నేను నందనవనమున విహరిస్తాను. నా ఈ ప్రయత్నము వలన మీరు కూడా పారిజాత పుష్పముల పరిమళములను ఆస్వాదించగలుగుతారు. దేవాంగనలు మీకు సేవ చేస్తారు. కామధేనువు యొక్క పాలు త్రాగటానికి లభిస్తాయి. అమృతమును గ్రోలి ఆనందాన్ని అనుభవిస్తాము. దివ్య గంధర్వుల నృత్యములు, గానములు మీ మనస్సులకు ఆహ్లాదపరుస్తాయి. ఊర్వశి, మేనక, రంభ, ఘృతాచి, తిలోత్తమ, ప్రమద్వర, మహాసేన, మిశ్రకేశి, మదోత్కట, విప్రచిత్తి మొదలైన అప్సరలు నృత్యగానములందు ఎంతో ప్రవీణులు. వారు అనేక రకములైన మదిరిలను సేవించి మీ అందరి మనస్సులకు ఆనందమును కలిగిస్తారు. అందువల్ల దేవతలతో యుద్ధము చేద్దాము. అందరూ అంగీకరించినట్టయితే నేడే రణరంగమునకు సిద్ధము కాండి. మొదట మంగళకార్యమును జరుపుకుందాము. అందరి సంరక్షణ కోసము మనకు పరమగురువైన మునివరుడైన శుక్రాచార్యుని పిలిపించండి. సకల మర్యాదలతో ఆయనకు స్వాగతము పలకాలి. యజ్ఞమునందు ఆచార్యుని నియమించాలి.
వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. రాజా, మహిషాసురుని బుద్ధి ఎప్పుడూ పాపకర్మలయందే నిరతమై ఉంటుంది. దైత్యులనిట్లు ఆదేశించి అతడు తన భవనానికి వెళ్ళిపోయాడు. అతని ముఖమునందు ప్రసన్నతా చిహ్నాలు తాండవమాడుతున్నాయి. అధ్యాయము 1, 2, 3 సమాప్తము. 4, 5 అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.